2024 సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో టీడీపీ విజయం సాధించి మరలా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడిని ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యేగా బొల్లినేని వెంకటరామారావు విజయం సాధించాలని కోరుతూ జలదంకి మండల టీడీపీ కన్వీనర్ పులిగుంట మధుమోహన్ రెడ్డి మాలకొండకు పాదయాత్ర చేపట్టారు.
గురువారం మండల కేంద్రమైన జలదంకిలోని మధుమోహన్ రెడ్డి నివాసం నుండి కార్యకర్తలతో ఆయన మాలకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి పాదయాత్రగా బయలుదేరారు. ఈ సందర్భంగా మధుమోహన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరలా ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu బాధ్యతలు చేపట్టాలని తెలిపారు. ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి కొరకు బొల్లినేని వెంకటరామారావు ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క కార్యకర్తకి ఉందని ఆయన అన్నారు. టీడీపీ విజయం కోసం తాను ఈ పాదయాత్ర చేపట్టారని మధుమోహన్ రెడ్డి ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సతీష్ రెడ్డి, ఒంగోలు మదన్, జలదంకి మాల్యాద్రి, మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
2014 ఎలక్షన్లో లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నాకు మాలకొండ స్వామి గ్యాస్ ఏజెన్సీ రావడం జరిగింది. అప్పుడు నుంచి నేను సంవత్సరానికి ఒకసారి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సుల కోసం జలదంకి నుంచి మాలకొండకు నడిచిపోవాలని సంకల్పం పెట్టుకున్నాను. ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎలక్షన్లో బొల్లినేని వెంకటరామారావు గారికి తెలుగుదేశం పార్టీ టిక్కెటు, అలాగే ఆయన గెలవాలని ఆ లక్ష్మీనరసింహస్వామిని కోరుకుంటున్నాం. దానికి తోడు రాష్ట్రంలో chandrababu naidu గారు కూడా ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి కోరుకుంటూ మేము గతంలో అనుకున్న ప్రకారం ప్రతి సంవత్సరం పోవాలనుకున్న ఉద్దేశంతో పోతున్నాం. ఈరోజు పోయి కూడా లక్ష్మీనరసింహస్వామి ఎల్లుండి ఉదయం ఆయన్ని ఈ నేను చెప్పిన రెండు కోరికలు నెరవేరాలని చెప్పి ఆయన ఆశీస్సులు కావాలని చెప్పి కోరుకుంటున్నాం.
బొల్లినేని రామారావు గారు మాలకొండ స్వామి ఆశీస్సుల మేరకు సందర్భంగా మాలకొండ స్వామి గుడికి మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. పులిగుంట మధుమోహన్ రెడ్డి మండల కన్వీనర్ జలదంకి మండలం నుంచి ఆయన ఆశీస్సులతో ఆయన అడుగుజాడలతో ముందుకెళ్తూ బొల్లినేని రామారావు గారు ఉదయగిరి ఎమ్మెల్యేగా గెలవాలని ఎన్నో విధాలుగా అన్ని విధాలుగా ఆయన అభివృద్ధి పదాలు చేస్తున్నాడు కాబట్టి ఇంకా కొన్ని ఎన్నో అభివృద్ధి చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గెలవాలని మాలకొండ స్వామిని పదే పదే వేడుకుంటున్నాము. అదేవిధంగా మా ఉదయగిరి నియోజకవర్గం బొల్లినేని వెంకటరామారావు గారు ఎమ్మెల్యేగా గెలిచి ఉన్నత పదవులు ఇంకా ఎన్నెన్నో పొందాలని మాలకొండ స్వామి ఆశీస్సులు ఇప్పుడు ఉండాలని.